నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉద్యోగం చేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్క్ పర్మిట్ను రెన్యువల్ చేసుకునేటప్పుడు సర్టిఫికెట్లు సమర్పించాలని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కువైట్ కంపెనీలు మరియు ఇతర ఉద్యోగాల్లో మెరిట్ ఆధారంగా ఉద్యోగాలు చేస్తూ ఉన్న ప్రవాసులు తమ యొక్క వర్క్ పర్మిట్లను రెన్యువల్ చేసుకునేటప్పుడు గ్రేడ్ సర్టిఫికెట్లను సమర్పించడాన్ని అధికారులు తప్పనిసరి చేశారు. కువైట్ హ్యూమన్ రీసోర్స్ అథారిటీకి చెందిన సీనియర్ అధికారులు ఈ విషయాన్ని నివేదించారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. గ్రేడ్ల అసలు ట్రాన్స్క్రిప్టుతో పాటు గ్రేడ్లతో కూడిన హై స్కూల్ సర్టిఫికెట్ కాపీని కూడా సమర్పించాలి. అన్ని విద్యా స్థాయిలు మరియు అర్హతలు, సెకండరీ, డిప్లొమా, మాస్టర్స్ మరియు డాక్టరేట్ కోసం అవసరమైన పత్రాలను కూడా తప్పనిసరిగా సమర్పించాలి. విదేశీ సర్టిఫికెట్ల అనువాదాలను తప్పనిసరిగా సమర్పించాలి. ప్రాక్టీస్ కు అవసరమయ్యే వృత్తుల కోసం టీటీకి కూడా తప్పకుండా సమర్పించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి ఈక్వేషన్ సర్టిఫికేట్ ను జత చేయాలి. వర్క్ పర్మిట్ గడువు ముగిసే మూడు నెలల ముందు పత్రాలు సమర్పించాలని కూడా అధికారిక యంత్రాంగం స్పష్టం చేసింది. ఇటీవల కాలంలో చాలా మంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన నేపథ్యంలో చాలా మందిని అధికారులు గుర్తించారు. దీంతో ప్రతి ఒక్క రంగంలో, ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యాలయంలో, ప్రతి ఒక్క రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు తమ యొక్క వర్క్ పర్మిట్ ను రెన్యువల్ చేసుకునే ముందు తమ యొక్క సర్టిఫికెట్లను సమర్పించాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.